Welcome to New TV Telugu. Committee Kurrolla చిత్రం సక్సెస్ తర్వాత కాస్త జోరు పెంచారు Niharika Konidela. Pink Elephant Pictures banner మీద ప్రొడక్షన్ నెంబర్ 2ను ఆమె ఇటీవల ప్రకటించారు. ఈ చిత్రంతో మానస శర్మ దర్శకురాలిగా పరిచయం అవుతున్నారు. సంగీత్ శోభన్, నయన్ సారిక జంటగా నటించనున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాల్ని అన్నపూర్ణ స్టూడియోస్ గ్లాస్ హౌస్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సినిమా ప్రారంభోత్సవ వేడుకలకు ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్, కళ్యాణ్ శంకర్, మల్లిది వశిష్ఠ అతిథులుగా విచ్చేశారు.
ముహూర్తపు సన్నివేశానికి నాగశ్విన్ క్లాప్ కొట్టగా వశిష్ఠ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. తొలి సన్నివేశానికి కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. రెగ్యులర్ షూటింగ్ జూలై 15 నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరగనుంది. ఫ్యాంటసీ కామెడీ జోనర్ తెరకెక్కనున్న ఈ మూవీకి అనుదీప్ దేవ్ సంగీతాన్ని అందిస్తుండగా అన్వర్ అలీ ఎడిటర్గా పనిచేయనున్నారు. రాజు ఎడురోలు సినిమాటోగ్రాఫర్గా, పుల్లా విష్ణు వర్ధన్ ప్రొడక్షన్ డిజైనర్గా, యాక్షన్ కొరియోగ్రఫీగా విజయ బాధ్యతలు నిర్వహించనున్నారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన ఇతర విషయాల్ని ప్రకటించనున్నారు.